ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక ఆసక్తికరమైనటువంటి కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఆ కథనం ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓటమి చెందినప్పటికీ ఈ పద్నాలుగు నెలల కాలంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పుడు జనాలు విపరీతంగా వస్తున్నారు. దీనిని చూసి సమాజం కానీ ప్రజలు కానీ చర్చ జరుగుతుంది. కానీ తెలుగుదేశము దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి జనాలు స్వచ్ఛందంగా రావట్లేదు, ముందే జనాలను పోగు చేసి కార్యక్రమాలను రూపొందించుకుంటున్నారు అని తెలుగుదేశానికి హితవు పలికే విధంగా ఆంధ్రజ్యోతిలో కథనం ప్రచురించడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ఇలా రాయడం కానీ ఇలా మాట్లాడడం కానీ కొత్త ఏం కాదు. మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఓదార్పు యాత్ర ప్రారంభించినప్పుడే అందరికీ బాగా గుర్తుకు తెచ్చుకుంటే ఇంతకంటే అద్భుతమైనటువంటి కథలు కథనాలు అల్లి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాయడం జరిగింది. అప్పుడు ఏం రాశారు? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీలో ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రిస్టియానిటీకి సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా చర్చికి సంబంధించిన పాస్టర్లందరూ కూడా ఈ ఓదార్పు యాత్రకు సంబంధించినటువంటి జనాలను ముందే పోగు చేసి ఎక్కడెక్కడ ఎంతమందిని పెట్టాలి అనేటువంటి ప్లాన్ చేస్తున్నారు. దానిలో భాగంగానే నిత్యం జగన్మోహన్ రెడ్డి అమ్మటి ఒక ఐదు వేల నుంచి పదివేల మంది జనాలు ఉండే విధంగా ప్లాన్ చేశారని అప్పుడు ఒక పెద్ద వార్తలు రాయడం జరిగింది. అదంతా కూడా మనం చూసినాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఓదార్పు యాత్ర ప్రారంభించినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అమ్మటి వచ్చేటువంటి జనాలు స్వచ్ఛందంగా రాలేదు. ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, దళితులు, ఇంకా రకరకాల సామాజిక వర్గాలు, మైనార్టీ వర్గాలు, వీళ్ళంతా కూడా ఒక మతానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు అని వస్తున్నటువంటి జనాలను ఇబ్బంది పెట్టే విధంగా, సమాజంలో తప్పుదోవ పట్టించే విధంగా కూడా అప్పుడు కథనాలు కథలు రాయడం జరిగింది. ఇంకా నిత్యం రాస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి జనాల గురించే కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం మీద, జగన్మోహన్ రెడ్డి సంపాదన మీద, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కార్యకర్తల మీద, విధి విధానాల మీద ఇవన్నీ మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో వ్యతిరేకించేటువంటి మీడియా సంస్థ ఆంధ్రజ్యోతి అనేది అందరికీ తెలుసు. కానీ మీరు బాగా గమనించింటే ఈ పద్నాలుగు నెలల కాలంలో ఆంధ్రజ్యోతి కొంత స్టైల్ మార్చింది. ఏం చేస్తున్నారు వాళ్ళు? తెలుగుదేశంలో జరుగుతున్నటువంటి తప్పులను కానీ, తెలుగుదేశంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, పరిపాలనాపరమైనటువంటి లోట్లను ఎత్తి చూపుతూనే ఉన్నారు. ఆ ఎత్తి చూపడం ఎందుకు? అంతిమంగా తెలుగుదేశాన్ని మేల్కొల్పి తెలుగుదేశానికి లాభం చేకూర్చి జీవితాంతం ఈ రాష్ట్రంలో తెలుగుదేశమే అధికారంలో ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆలోచన, అది అందరికి తెలిసిందే. అయినప్పటికీ మధ్యకాలంలో కొంత లైన్ దాటి ఎక్కువగా ఈ రాధాకృష్ణ గారికి సంబంధించి ఈ ఛానల్లో weekend by com weekend comment by ఆర్కేలో కొంచెం ఎక్కువ డోస్ పెంచి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం కూడా జరిగింది. ఇదే కథనానికి అనుబంధంగా మీరు కనుక చూస్తే ఒక రెండు నెలల కిందట జగన్మోహన్ రెడ్డి దెబ్బతిన్న పులి లాంటి వాడు, ఆ దెబ్బతిన్న పులి లాంటి వాడు ఎప్పుడు అడుగు ముందుకేస్తాడో ఆ కొట్టే దెబ్బ ఎట్లుంటుందో మీకు తెలియదేం కాదు, మీరు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, కూటమిగా ఉన్నారు, మూడు పార్టీలు కలయడం వల్ల మనకు ఇబ్బంది ఉండదని మీరు ఏదేదో ఊహించుకుంటున్నారు, కానీ అది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిన ఏ వ్యక్తి అయినా అప్రమత్తంగా ఉండాలి అనే విధంగా కూడా ఒకప్పుడు కథలు రాయడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఎటు ఏమనుకున్నారో ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి జనాన్ని ఈ విధంగా స్వచ్ఛందంగా రావట్లేదు, జనాన్ని తోలుతున్నారు, తీసుకొస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అనే విధంగా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, వీళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా ఈ తెలుగు రాష్ట్రాలలో ఏ సినిమా హీరోకు కూడా లేనటువంటి మాస్ ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి ఉంది అనేది నిజం. ఎవరెన్ని మాట్లాడుకున్నా, ఆయన ఓడినా గెలిచినా ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఇది అక్షర సత్యం, కాదనలేనటువంటి సత్యం. అది ఎందుకు వచ్చిందంటే అలాంటి ప్రజల్లోకి దూసుకుపోయేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ విధమైనటువంటి ఫాలోయింగ్ వచ్చింది. పాతవన్నీ వదిలేద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఘోరంగా ఓటమి పాలైన తర్వాత ఎవరు ఊహించలేరు. పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు నెలలకే తేరుకొని, తాను తేరుకోవడమే కాకుండా పార్టీని సమాయత్తం చేస్తూ ముందుకు తీసుకుపోయి ఈ పద్నాలుగు నెలల కాలంలోనే ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఏర్పడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఆ విధంగా సఫలీకృతులు కూడా అయిండు. మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న చిన్న కార్యక్రమాలని పక్కన పెడితే ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఏర్పాటు చేసినటువంటి చాలా కార్యక్రమాలు బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయి. వెన్నుపోటు దినం కానీ, ఆ తర్వాత రైతులకు సంబంధించి కానీ, రీసెంట్గా యూరియాకు సంబంధించింది కానీ, లేదు ప్రైవేట్ కార్యక్రమాలు ఎక్కడైనా ఎవరికైనా శుభకార్యాలకు వెళ్ళినటువంటి సందర్భంలో కానీ, లేదు రైతుల తరపున రాష్ట్రం తరపున పోరాడినటువంటి సందర్భంలో ఆ చిత్తూరు జిల్లా బంగారుపాలెం పర్యటన కానీ, లేదా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మిర్చి యార్డు దగ్గర పోయినప్పుడు కానీ, అదే గుంటూరు జిల్లాలో రెంటపాలకు వెళ్ళిన సందర్భంలో కానీ, నెల్లూరుకి వెళ్ళినటువంటి సందర్భంలో కానీ, ఇలా లేదు పొదిలికి వెళ్ళినప్పుడు కానీ, ఇలా ఏ సందర్భంలో వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి అంటే జనాలు తండోపతండాలుగా రావడం అనేది అది ఒక సహజమైనటువంటిదిగా మారిపోయింది. దాని మీద అక్కసు ఎల్లగొక్కుతూ జగన్మోహన్ రెడ్డికి జనాలు స్వచ్ఛందంగా రావట్లేదు అని వాళ్ళకే పరిమితం కాకుండా తెలుగుదేశానికి ఏదో వీళ్ళేదో వాళ్ళకు ఓదార్చుతున్నట్టుగా మీరు భయపడాల్సిన అవసరం లేదు, అంత వచ్చేటువంటి పెయిడ్ జనాలు అనే విధంగా మాట్లాడుతుంటే దీని గురించి సమాజమే ఆలోచించాలి, జనాలే ఆలోచించాలి. సరే, రాధాకృష్ణ గారు ఆయనకు కావాల్సిందేంది? ఏదో ఒకటి క్రియేట్ చేయడం, సమాజం మీద వదలడం, దాని మీద చర్చ జరుపుకోవడం, తద్వారా తన మీడియా సంస్థలను ముందుకు తీసుకుపోవడమే తప్పక వేరేదేం లేదు. చూద్దాం జనాలు దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు.